హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం oka yogi atmakatha paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. ఈయన yuktheswar giri గారి యొక్క ఆశ్రమానికి వెళ్ళడం, ఆయన మళ్ళీ వెనుకకి తిరిగి వెళ్ళి నువ్వు కొన్నాళ్ళు చదవాలి, ఎందుకంటే ఆయన ముందు రాబోయే భవిష్యత్తులో ఆయన పాశ్చాత్య దేశాలకు వెళ్ళాలి అంటే అక్కడ ఉన్న ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకున్న వాళ్ళని అట్రాక్ట్ చేయాలి అంటే మాత్రం ఈయన చదువుకోవాలి, ఈయనకు ఒక పట్టా ఉండాలి అని గురువుగారు చెప్తారు. అందుకు వెళ్తానని ఒప్పుకుని నేను మాత్రం ఒక షరతు పెడుతున్నాను, దాన్ని మీకు ఓకే అయితేనే వెళ్తాను అంటారండి. అదేంటి అంటే దైవ సాక్షాత్కారం కలిగించమని అడుగుతారనమాట. ఇద్దరి మధ్యన గురుదేవులకి ఈ శిష్యుడికి ఇద్దరి మధ్యన గంట సేపు వాగ్యుద్ధం జరుగుద్దండి. ఎందుకంటే గురువు గారు ఇచ్చిన మాట పోకూడదు కదా, అది కూడా అంత తేలిగ్గా ఇచ్చేది ఏం కాదండి. ఎందుకంటే విస్తారమైన ఆధ్యాత్మిక మార్గాన్ని ఆవిష్కరిస్తానన్న గూఢార్థం ఇమిడి ఉంటుందంట ఆ వాగ్దానాల్లో. ఏ గురువైనా కూడా సృష్టికర్తను సాక్షాత్కరించమని అడిగినట్టయితే అంతకుముందు అతడు ఆయనతో ఎంతో చనువుని ఏర్పరచుకుని ఉండాలండి. శ్రీ yuktheswar giri గారికి ఆ భగవంతుడితో ఉన్న ఆ తాదాత్మ్యత ఏదైతే ఉందో దాన్ని పరమహంస గారు పసిగట్టారు. అందుకే ఆయన శిష్యుడిగా ఆ లాభం కోసం పట్టుబట్టాలని నిశ్చయించుకుని ఉంటారు. బలవంతంగా రాబట్టుకునే స్వభావం నీది అని ఆయన ఎంతో దయతో కూడిన తుది మాటగా గురువుగారి నుండి సమ్మతి అనేది వచ్చేస్తుందండి. వెంటనే ఆయన హృదయం మీద జీవిత పర్యంతం కమ్ముకున్న మొబ్బ అయితే ఏదో ఉందో దాన్ని తొలగించినట్టు అనిపించిందండి పరమహంస గారికి. yuktheswar గారు ఆశ్రమం చూపిస్తాను అని తీసుకువెళ్తారు. అక్కడ ఒక గోడ మీద మల్లెపూల దండ వేసిన పటం ఒకటి ఉంటుంది. అది ఎవరిది అంటే లాహిరి మహాశయులది. ఈయన ఎంతో ఆశ్చర్యపోతారండి. ఆ లాహిరి మహాశైల అనేటప్పటికి అవును ఆయన గురుదేవులు అని యుక్తేశ్వర్ గారు ఎంతో భక్తిభావంతో చెప్తారండి. మనిషిగాను యోగిగాను కూడా లాహిరి మహాశయులు ఎంతో గొప్పవారు. ఆయన జీవిత పరిశీలన పరిధిలోకి వచ్చిన గురువులందరిలోకి కూడా ఆయన మహనీయులు. సుపరిచితమైన ఆ పటం ముందు పరమహంస గారు ఎంతో నిశ్శబ్దంగా తల వంచుతారండి. పసితనంలోనే ఆయన్ని దీవించి ఈ క్షణం వరకు కూడా ఆయన ముందుకు నడిపిస్తూ వచ్చిన ఆ అద్వితీయ పరమ గురువులకు ఆయన ఆత్మజోహార్లు అర్పించుకుంటారు. ఎంతో విశాలంగా ఎప్పుడో చాలా కాలం కిందట కట్టుదిట్టంగా భారీ ఎత్తు స్తంభాలతో పెద్దగా కట్టిన ఆశ్రమ భవనం అక్కడ ఒక మండువా చుట్టూ ఉంటుందండి. ఆ ఆశ్రమంలోకి వచ్చిన అక్కడ మకాం పెట్టిన పావురాలు అలాగే బూడిద రంగు మిద్దె మీద రెక్కలు ఆడిస్తూ ఉంటాయి. పనస చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు ఉన్న పెరటి దొడ్డి చాలా చూడముచ్చటగా ఉంటుంది.
యుక్తేశ్వర్ గారు కూర్చునే గది వెళ్ళటానికి సన్నటి మేడమెట్లు కూడా ఉంటాయండి. వారి గది బాల్కనీ ఒక వీధి వైపు ఉంటుంది. ఆశ్రమంలో అంతా కూడా అమర్చిన సామానం అంతా ఎంతో నిరాడంబరంగా ఉంటుంది. అవన్నీ పరిశుభ్రంగా ఉపయోగకరంగా ఉంటాయి. ఆ రాత్రి అక్కడే ఉండిపోమని పరమహంస గారిని గురువు గారు కోరతారండి. కాయగూరలతో వండిన కూరతో ఆయనకి భోజనం పెడతారు. ఆశ్రమంలో శిక్షణ పొందుతున్న శిష్యులిద్దరూ వడ్డన చేస్తారు. గురూజీ, మీ జీవితాన్ని గురించి కొంచెం చెప్పండి అని పరమహంస గారు అడుగుతారండి. ఆయన చెప్తారు, నా సంసార నామం ప్రియానాథ్ కరార్. ఇక్కడే శ్రీరాంపురంలోనే పుట్టారంటండి. 1855 మే 10వ తారీఖున పుట్టారండి. యుక్తేశ్వర్ అంటే ఈశ్వరుడితో ఐక్యమైనాడు అని అర్థమండి. గిరి అన్నది సనాతనమైన 10 సన్యాస శాఖల్లో ఒకదాని పేరంట. అది సనాతనమైన 10 సన్యాస ఆశ్రమ శాఖల్లో ఒకదాని పేరంటండి. నాన్నగారు సిరి సంపదలున్న వ్యాపారంట. ఇప్పుడు ఈ ఆశ్రమంగా ఉన్న తాతల నాటి ఈ భవనాన్ని వాళ్ళ తండ్రి గారు yuktheswar giri గారికి ఇచ్చారండి. యథావిధిగా ఈయన బడికి వెళ్ళింది చాలా తక్కువ, కానీ ఎందుకంటే ఈయన మందగొండిగాను లోతు తెలియనట్టుగాను ఉండేదంట. యవ్వనంలో అడుగుపెట్టిన తొలినాళ్లలోనే ఈయనకి సంసార బాధ్యతలు కూడా వేసేశారండి. ఈయనకు ఒక కూతురు ఉంది, ఆమెకు కూడా పెళ్ళయింది. మధ్య జీవితంలో ఈయనకి లాహిరి మహాశైల మార్గదర్శిత్వ భాగ్యం కలిగింది. తరువాత ఈయన భార్య చనిపోతుందండి. ఆ భార్య చనిపోయిన తర్వాత yuktheswar giri గారు సన్యాసం తీసుకుంటారు. ఆ సన్యాసం తీసుకున్నాక ప్రియానాథ్ కరార్ అనే పేరు నుండి విముక్తి తగ్గి శ్రీ yuktheswar giri అనే కొత్త పేరు వచ్చింది. ఇదే ఆయన యొక్క జీవిత వృత్తాంతము. ఎంతో ఆత్రంతో వింటున్న పరమహంస గారి యొక్క ముఖంలోకి చూసి నవ్వుతారండి గురువు గారు. ఎందుకంటే జీవిత కథ సంగ్రహాలన్నీ కూడా ఆయన ఇలాగే ఉంటాయి కదా. ఆయన మాటలకు బాహ్య అర్థాలన్నీ కూడా తెలిసిపోయి లోపలి మనిషికి బయలుపరచలేదు అని చెప్తున్నారనమాట. చిన్నప్పుడు కథలు కొన్ని వినాలని ఉంది అని అడుగుతారండి. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.